మీ అందరికీ తెలుసు, నిన్న మొన్నటి వరకు ఈ నియోజకవర్గంలో ఎదురులేని పెత్తనం వహించినటువంటి రాజశేఖర రెడ్డి గారు మొదలుకొని జగన్మోహన్ రెడ్డి గారి వరకు కూడా పెత్తనం వహించి అన్ని రకాల కూడా ఈ నియోజకవర్గాన్ని దోచుకున్నటువంటి నాయకులు, పాపం ఆ యువకుడు జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేసి, జగన్మోహన్ రెడ్డి గారికి కష్టాలు తెచ్చి, జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగానైనా బంధించాలి, ప్రజల్లోకి పోవాలని ప్రయత్నం చేసేటటువంటి వారికి మద్దతు ఇచ్చేటటువంటి దానికి నిట్ట నిలువున మోసం చేసి మనల్ని అందరినీ కూడా వదిలిపోతే అంటే ఇక్కడ మనం దిక్కులేని వాళ్ళమా? మనం దిక్కులేని వాళ్ళమా? మనకు మానవత్వం లేదా? మనకు ఆలోచించేటటువంటి ఆలోచన శక్తి లేదా? నిజాన్ని గ్రహించగలిగినటువంటి మనస్తత్వం మన కాదా? జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాల ఆలోచన చేసి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతినిధుల అందరి యొక్క మనోభావాలను, వారి యొక్క అభిప్రాయాలను తెలుసుకొని అక్కడ అర్హత కలిగినటువంటి నాయకుడు చుండూరు రవి అనేటటువంటి వాస్తవాన్ని గమనించి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ONGOLE నియోజకవర్గంలో చుండూరు రవిబాబు గారు ఖచ్చితంగా విజయ ఢింకా మ్రోగించేటటువంటి దానికి అవకాశం ఉంటుంది అనేటటువంటి వాస్తవాన్ని గుర్తించి మాత్రమే ఆయన అభ్యర్థిగా పెట్టడం జరిగింది. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అయ్యా, మనం అంతా విఘ్నులం. ఎవరికి ఓటు వేసినా ఓటు వేసిన తర్వాత వారు చేసేటటువంటి భావాలను, వారికి ఉన్నటువంటి విషయాలను అర్థం చేసుకోవాలి.